Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డితో KV Rao కుమ్మక్కైపోయాడా? కాకినాడ పోర్టుని Aurabindo తన వద్ద నుంచి నెత్తి మీద గన్ను పెట్టి మరీ లాగేసుకుంది అని సిఐడిలో కంప్లైంట్ ఇచ్చిన KV Rao ఈరోజు జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కైపోయాడు. Aurabindo నుంచి ఆ కాకినాడ పోర్టు తిరిగి KV Rao పరం కాబోతోంది అనే వార్తలు ఈ రోజున బాగా హల్చల్ చేస్తూ ఉన్నాయి. నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఇలాంటి వ్యవహారాన్ని ఎక్స్పోజ్ చేసే విధంగా ఒక కథనం రావటం జరిగింది. దీని మీద అసలు ఏం జరిగింది, నిజంగానే KV రావుకి ఇది తిరిగి వచ్చిందా లేదా అనే దాని మీద ఇంకా సంశయమే ఉన్నప్పటికీ గాను ప్రస్తుతం నడుస్తున్న కథనం ప్రకారం కాకినాడ పోర్టు తిరిగి KV రావుకి ఇచ్చేసేటట్టుగాను, దాని కింద 492 కోట్లు ఆయనకి ఏదైతే ఇచ్చారో దాన్ని తిరిగి అరబిందోకి ఇచ్చేసే విధంగాను, కాకినాడ సెజ్ మాత్రం వాళ్ళ వద్దే ఉంచుకునేటట్టుగాను ఒప్పందం కుదిరింది అనేది నిన్న ఆంధ్రజ్యోతి కథనం. దీని మీద చెలువలు పలువలుగా అనేక రకాలైన కథనాలు రావటం మొదలుపెట్టాయి. అసలు ఈ రాజీ కుదిర్చింది ఎవరు అనే అంశం మీద కూడా విపరీతమైన చర్చ నడుస్తోంది. ఎందుకంటే ఈరోజు కూటమి అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డికి కానీ KV రావుకి కానీ ఈ ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీద విచారణ చేయటానికి తీసుకున్న సిఐడి కానీ, దీంట్లో 492 కోట్లు మనీ ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా అనే అంశం మీద ఈడీ కూడా ఎంటర్ అయ్యి విజయసాయి రెడ్డిని, ఈ సంతానం అని ఎల్ఎల్పి అనే కంపెనీని, ఆడిటింగ్ కంపెనీని కూడా వాళ్ళు విచారించినట్టుగా కూడా మనందరికీ తెలుసు. కానీ తెలియని అంశం ఏమిటయా అంటే జగన్మోహన్ రెడ్డితోటి KV Rao కుమ్మక్కైపోయాడు. పోర్టు తిరిగిచ్చేసి సెజ్జు వాళ్ళు ఉంచుకునే విధంగా ఒప్పందం కుదిరింది. KV Rao దానికి కూడా అంగీకరించట్లేదు. సెజ్జు కూడా నాకే కావాలి, నాకు నా దగ్గర నుంచి ఏమైతే తీసుకున్నారో అవి మొత్తం నాకే ఇవ్వాలి అనే పట్టుబడుతూ ఉన్నాడు అనే వార్త కూడా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి అయితే మరి ఇలా తిరిగి ఇవ్వటానికి సుముఖంగా ఉంటాడో లేదో ఎవరికి తెలీదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు ఎవరు ఇలాగా ఒప్పందం కుదిర్చేసుకుని తిరిగిస్తారని లేదు. కాకపోతే ఇక్కడ Aurabindo అనే ఒక కంపెనీ ఇందులో మధ్యలో ఇన్వాల్వ్ అయింది కాబట్టి వైవి సుబ్బారెడ్డి కొడుకు YV Vikranth Reddy మీద కేసు కూడా బనాయించటం జరిగింది కాబట్టి కొన్ని ఒత్తిళ్లకు తలొగ్గి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోవాల్సి వచ్చింది KV రావుకి అది తిరిగిచ్చేసే విధంగా అని. అసలు KV రావుకి ఆ Kakinada Port ఎలా వచ్చింది? ఆంధ్ర సీ పోర్టు పేరుతోటి ఒక కంపెనీ ఓపెన్ చేసిన KV Rao ఆ తరువాత దాన్ని ఆ పోర్టుల జోలికే పోకుండా చానాళ్ళు నిర్మా కంపెనీకి డిస్ట్రిబ్యూషన్ చేసుకొని ఆ తర్వాత మెలోడీ మూవీ మేకర్స్ తోటి సినిమాలు తీసి ఇలాంటి వ్యవహారం అంతా నడిపినాడు. ఉన్నట్టుండి కాకినాడ పోర్టులో డైరెక్టర్ అవటం, ఆ తర్వాత CMD chairman cum managing director కూడా అయిపోయి ఆ తరువాత ఆయన పెట్టిన మరో కంపెనీ కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ దీంతో 41.42% వాటాని ఈ కాకినాడ పోర్టులో ఆ కంపెనీ కలిగి ఉంటాం. దాన్ని ఇప్పుడు Aurabindo రాయించుకుంటాం. అసలు కథ ఇదైతే Kakinada Port ఆయన చేతికి ఎలా వచ్చింది, KV Rao చరిత్ర ఏమిటి అనేది గతంలో మనం 2-3 వీడియోలు చేయటం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను. KV Rao అసలు కథ కమామీస్ ఏమిటి అనేది మనకు అందిన సమాచారం ప్రకారంగా ఆయన ఫుల్ హిస్టరీ మనం చెప్పడం జరిగింది. తర్వాత కూడా చాలామంది ఆ KV Rao గురించి ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలో ఆయన చేత మోసపోబడిన వాళ్ళు కానీ, ఇక ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ, ఇలాగ KV రావుతో పరిచయం ఉన్న వాళ్ళు, పాత కథ అంతా తెలిసిన వాళ్ళు ఫోన్లు చేసి ధృవీకరించడం కూడా జరిగింది. మరి ఈ కోణంలో సిఐడి ఏమి విచారణ చేస్తుందో తెలియదు కానీ Vijayasai Reddy అయితే ఆ రోజున కోరుకున్నాడు. ఏది KV Rao కంప్లైంట్ పెట్టినప్పుడు విచారణ ఇప్పుడిప్పుడే జరగటం కాదు, గతంలో 1999 2000 దగ్గర నుంచి విచారణ జరగాల్సి ఉంది అని. అప్పుడు బయటపడే కథ ఏమిటంటే KV రావుకి ఈ పోర్టు ఎలా వచ్చింది అనేది. యాక్చువల్గా మనకున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఈ KV Rao ఈ కాకినాడ పోర్టుకు కానీ సెజ్కి కానీ బినామీగా నియమించుకున్న వ్యక్తి. తరువాత వైఎస్ మరణంతో ఈయన యునానిమస్గా ఇది నాదే అని అనుకునే దాంట్లో కార్యకలాపాలు జరుపుతూ ఉంటే ఆయన దగ్గర నుంచి ఎలా తీసుకోవాలో తెలియక అధికారం వచ్చిన తరువాత ఆయన బెదిరించి ఈ సంతానం అండ్ ఎల్ఎల్పి కంపెనీ ద్వారా ఇందులో గవర్నమెంట్కు ఉన్న షేరు కట్టవలసిన డబ్బుని 940 కోట్ల రూపాయలుగా చూపిస్తూ ఈయన్ని కానీ ఈయన కుటుంబ సభ్యుల్ని కానీ అరెస్టు చేస్తారు అనే భయం పెట్టి ఆల్రెడీ మనకున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఈయన పులివెందులు ఎత్తుకుపోయి అక్కడ అన్ని రకాలైన బెదిరింపులు చేసి టెక్నికల్గా ఇరికించటానికి, కేసు బనాయించటానికి ఇలాంటిది ఒక సంతానం అండ్ ఎల్ఎల్పి కంపెనీతో ఈ వ్యవహారం అంతా నడిపినట్టుగా కూడా మనకున్న సమాచారం. దాన్ని గట్టిగా ఎవరు ధృవీకరించలేకపోతున్నారు కాబట్టి ఈయన్ని Vijayasai Reddy ఫోన్ చేశాడు. ఏది సిఐడికి ఈ KV Rao ఇచ్చిన కంప్లైంట్ ప్రకారంగా సో Vijayasai Reddy ఫోన్ చేశాడు, విక్రాంత్ రెడ్డితో మాట్లాడమన్నాడు. ఈయన వెళ్ళి చాలా తక్కువ ధరకు అంటే ఇందులో మాకు వచ్చేదేమీ లేదు, ఇదంతా జగన్మోహన్ రెడ్డితోటి వ్యవహారం అని YV Vikranth Reddy చెప్పాడు అనే సమాచారాన్ని సిఐడికి రోజునిచ్చాడు. మరి ఇక వాళ్ళు వాళ్ళు కుమ్మక్క అయిపోయి Kakinada Port తిరిగి KV రావుకి గానే సిఐడిలో కేసు పోతుందా? పోయే అవకాశం ఉంటుందా? అసలు వాళ్ళు వాళ్ళు కుమ్మక్క అవుతూ ఉంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చేతులు ముడుచుకొని కూర్చొని ఉంటుందా? ఏం జరిగింది అనేది మొత్తం వ్యవహారం మొత్తం బయటకు తీయాల్సిన అవసరం ఉంది కదా. అంటే కూటమి ప్రభుత్వానికి తెలిసే కుమ్మక్క జరిగిందా? కూటమిలో ఉన్న ఎవరైనా కొంతమంది నాయకులు ఈ విధంగా ప్రయత్నం చేసి వీళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదర్చటం జరిగిందా అనే అనుమానాలు కూడా రావటం జరిగింది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే బయట వినిపిస్తున్న పుకార్ల ప్రకారంగా ఇదేదో లోకేష్ దగ్గర బాగా దగ్గర వ్యక్తి అయిన ఒక వ్యక్తి ఈ వ్యవహారం మొత్తం చూశాడు అనేది కూడా కొంతమంది సమాచారం చెబుతూ ఉన్నారు. ఎందుకంటే సిఐడిలో KV Rao కంప్లైంట్ ఇచ్చేదానికంటే ముందుగానే ఆయన విజయవాడలో ఒక 10 రోజుల పాటు టెస్ట్ వేసుకొని కూర్చొని ఈ నాయకులు మొత్తం తోటి చర్చలు జరిపినట్టుగా కూడా సమాచారం ఉంది. అంటే సిఐడిలో కేసు పెట్టడం వెనక కూడా కూటమి యొక్క హస్తం ఉంది అనేది దీని ద్వారా తెలిసిపోతూ ఉంటే ఈ రోజున వాళ్ళు వాళ్ళు కుమ్మక్క అయిపోతే కూటమి చూస్తూ ఊరుకోదు కదా. అంటే ఈ రాజీ కుదర్చడం వెనకే ఏదో కూటమి నాయకుల హస్తం కూడా ఉందనేది మనకి ఆలోచించకుండానే అర్థమైపోయే అంశం. కాకపోతే నిజంగానే కుమ్మక్కు జరిగిందా లేదా అనేది ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎవరూ ధృవీకరించలేదు. మరి బదలాయింపు జరిగిన ఆ పేపర్లు ఏవైనా బయటకు వస్తే కానీ, జరిగిన ప్రదేశంలో వీళ్ళ ఫోన్లో ఉన్న సిగ్నల్స్ ట్రాక్ అయితే కానీ, ఇలాంటివన్నిటి ద్వారా కదా మనకి బయటకు తెలిసేది. ఇవన్నీ జరగాలంటే సిఐడి విచారణ జరపాలి. ఆల్మోస్ట్ ఆల్ ఈడీ కూడా ఇందులోకి ఎంటర్ అయ్యి విచారణ జరుపుతోంది. Aurabindo కంపెనీ అందుకనే భయపడింది. ఈ అరబిందోకి ఉన్న శరత్ చంద్రారెడ్డి ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ ఆయన్ని కంప్లైంట్ ఆయన అరెస్ట్ చేసి ఆయన అప్రూవర్గా మారటం కూడా జరిగింది. అంటే ఈడీకి ఉన్న సమాచారం ప్రకారంగా శరత్ చంద్రారెడ్డి ఈడీకి హెల్ప్ చేస్తున్నట్లు లెక్క ఏది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. మరి ఈ వ్యవహారంలో ఈడీ ఏమైనా శరత్ చంద్రారెడ్డికి సలహా ఇచ్చిందా? లేదు ఇందులో కేంద్రం పెద్దలు ఎవరైనా జోక్యం చేసుకున్నారా? ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు బయటకు రావాల్సి ఉంటే KV Rao అసలు కథ మొత్తం Kakinada Port దగ్గరను ఆయన తిరిగి తీసేసుకోగానే మొత్తం హుష్కాక్ అయిపోయే విధంగానే ఉంటుందా ఏమనేది న్యాయబద్ధమైన విచారణ మాత్రం ఖచ్చితంగా జరగాలి. కేసు విత్డ్రా చేసుకుంటే గవర్నమెంటే సుమోటోగానైనా తీసుకుని ఈ కేసు మీద విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.